బందర్లో C మంతం సినిమా టీం సందడి చేసింది. మచిలీపట్నం విద్యార్థి వజ్రయోగి కథానాయకుడిగా మరియు బందరు వాస్తవ్యులు గుడిసేవ గాయత్రి సౌమ్య సహ నిర్మాతగా C మంతం మూవీస్ని నవంబర్ పద్నాలుగున విడుదల చేస్తున్నారు. ఈ సందర్భంగా హీరో, హీరోయిన్ శ్రేయా భారతి, డైరెక్టర్ సుధాకర్ పాణి, మిగతా చిత్ర బృందం ప్రమోషన్స్లో భాగంగా మచిలీపట్నం వచ్చారు. ఇది ఒక మంచి సినిమా అని, తమను ఆదరించాలని, చిన్న సినిమాలకు చేయూతనివ్వాలని కోరారు. ఎంతో చరిత్ర కలిగిన మచిలీపట్నంలో మా యాత్ర మొదలు పెడుతున్నాం అని సంతోషంగా ఉందని, ఇక్కడ ప్రజలు థియేటర్లో ఈ నెల పద్నాలుగున సినిమా చూసి ఆదరించాలని హీరో, హీరోయిన్ కోరారు.
క్రైమ్ థ్రిల్లర్ అండి. దీనిలో మెసేజ్ మంచి మెసేజ్ ఉంటుంది. అబ్బాయిలకి, అమ్మాయిలకి, పెద్దోళ్ళకి, చిన్నోళ్ళకి అందరికీ ఒక మంచి మెసేజ్ ఉంటుంది. ఆ మెసేజ్ తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు రండి, థియేటర్కి వచ్చి చూడండి
అంటే కదా, అంటే చిన్న సినిమాల్ని ప్రజలు ఆదరించట్లేదు, ఖర్చు ఎక్కువ అవుతుంది, దాంతో నష్టాలు వస్తున్నాయి అనేది మాట వినపడుతుంది.
నవంబర్ ఫోర్టీన్. అవునండి, ఏంటంటే అంటే ప్రజెంట్ మనం మీరు చూసారు కదా, మీరు ఇప్పుడు ఫోన్లతో చేస్తున్నారు మమ్మల్ని.
దానికి ఎలా ఎందుకు ఇది అవుతుంది?
సో ప్రతి ఒక్క చే వాళ్ళ చేతిలో ప్రపంచం మన చేతిలో ఉంది ఫోన్ ద్వారా. సో చాలా అవైలబిలిటీ ఉంది. అలాగే ప్రజెంట్ ఉన్న జనరేషన్ పరిగెడుతుంది, మిషనరీ జనరేషన్. మనం పొద్దున్నే నైట్ వెళ్ళి పడుకుంటాం, పొద్దున్నే వచ్చేసి మళ్ళీ పని చేసుకోవటం మనం ఇది. పూర్వకాలం అయితే సరదాగా బయట మంచాలు వేసుకుని కూర్చుని సరదాగా నవ్వుకుంటే ఉండేవాళ్ళం. ఒక సినిమాకి వెళ్ళాలంటే అందరం ఫ్యామిలీతో వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ఇంట్లో ఫ్యామిలీ అందరూ ఉన్నా సరే ఒక్కొక్క ఫోన్ పట్టుకుని వెళ్తున్నారు. అలాగే ఓటీటీ ప్లాట్ఫామ్ ఒకటి వస్తుంది. ఏదైనా మంచి కథ అయితే ఖచ్చితంగా ఆదరిస్తున్నారు. అటువంటి మంచి కథతో మేము వస్తున్నాము. అలాగే చిన్న సినిమాలకి చాలా కష్టాలు ఉన్నాయి, ఇండస్ట్రీ పరంగా అయినా సరే. ఆడియన్స్ అంటే ఇండస్ట్రీలో మంచోళ్ళు ఉన్నారు, కానీ కొన్ని సంస్థలు కింద నుంచి వెళ్ళే కార్యక్రమంలో కొత్త డైరెక్టర్, కొత్త ప్రొడ్యూసర్, మెయిన్లీ ప్రొడ్యూసర్స్కి చాలా ప్రాబ్లం ఏంటంటే ఒక బడ్జెట్తో వస్తున్నాడు ప్రొడ్యూసరు, కాకపోతే ఆ ప్రొడ్యూసర్ని తినేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందుకనే రిలీజ్ వరకు తీసుకెళ్ళటానికి చాలా కష్టపడుతున్నారు అనమాట. ఒక సిస్టమేటిక్ సంస్థను ఏమైనా ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా చాలా సినిమాలు వస్తాయి. మన నేచర్కి, మన సంస్కృతికి సంబంధించిన చాలా మూవీస్, చాలా కథలు మన దగ్గర దాగున్నాయి. మనం చాలా ఇప్పుడు ఏపీ తెలంగాణలో పది కోట్ల మంది జనాభా, ఒక దేశం కన్నా రెండు దేశాల కన్నా చాలా దేశాల కన్నా అధికమైన జనాభా గల మన దేశం. ఎన్నో ఒక్కొక్క పర్సన్, ఒక్కొక్క హ్యూమన్ బీయింగ్, ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క స్టోరీ, అలాంటి చాలా స్టోరీస్ ఉన్నాయి, ఇన్స్పిరేషన్ స్టోరీస్. అవి మనం ముందుకు తీసుకురావచ్చు, ఆదరిస్తా జనాలు ఆదరిస్తూ ఉంటే. అంటే ఒక సిస్టమేటిక్ వేలో మనం ఖచ్చితంగా తీసుకురావచ్చు. ఆ సిస్టమేటిక్ వేని ముందు ముందు ఉంటుందని ఆశిస్తున్నాం మేము.